కార్తీక దీపం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, కార్తీక్ తన తండ్రికి అసలు విషయం చెప్పేశాడు, దీప సుమిత్ర దశరథుల కూతురేనని. ఎలానో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. కార్తీక్కి అసలు విషయం తెలుసు, ఏంటంటే దీప సుమిత్ర దశరథుల కూతురని. కానీ అది ఈ విషయం ఎవరికీ చెప్పడు కార్తీక్, ఎందుకో కానీ. తన తండ్రి వచ్చి ఇప్పుడు నిలదీస్తాడు కార్తీక్ని, అసలు నువ్వేంటి డ్రైవర్గా పనిచేస్తున్నావు, అసలు ఇది కరెక్ట్ అయిన పద్ధత అనేసి కార్తీక్ని నిలదీస్తాడనమాట తన తండ్రి. అయితే కార్తీక్ మాత్రం మౌనంగా ఉండిపోతాడు. అసలు దీని అంతటికీ కారణం అసలు దీప, దీప వల్లే నీ జీవితం ఎలా తయారైంది, నువ్వు ఎంతో సంతోషంగా హ్యాపీగా హుందాగా బతికిన నువ్వు ఇప్పుడు ఒక డ్రైవర్గా పనిచేస్తున్నావు, అసలు నీకు ఏం అనిపించట్లేదా అంటూ కార్తీక్ నిలదీస్తాడు. అదేవిధంగా దీని అందరికీ కారణం కూడా దీపే అనేసి అనగానే కార్తీక్ చాలా కోపం వస్తుంది తన తండ్రి మీద.
మీరు ఏదైనా
అంటే నన్ను అనండి డాడీ, అంతేకాని మీరు దీపను అనాల్సిన అవసరం లేదు. దీప వల్లే నేను ప్రాణాలతో బ్రతికి ఉన్నానని మీకు తెలుసు, దీప వల్లే నేను ఈ విధంగా సంతోషంగా ప్రాణాలతో బ్రతికి బయటపడ్డాను, లేదు అంటే అసలు నేను ఇలా కూడా ఉండను కదా అని కార్తీక్ అంటాడు. అవును అది నిజమే, కానీ నువ్వు ఇలా డ్రైవర్గా చేయటం నాకు మాత్రం ఏ మాత్రం ఇష్టం లేదు. నువ్వు ఎంతో హ్యాపీగా ఒక ఎండీ లాగా ఉండాల్సి నువ్వు ఈ విధంగా డ్రైవర్గా పనిచేస్తుంటే మాకు ఎవరికీ నచ్చట్లేదు అని కార్తీక్ తండ్రి నిలదీసేసరికి కార్తీక్ సమాధానం చెప్పలేకపోతాడు. కానీ కార్తీక్ తండ్రి మాత్రం ఈసారికి ఎలాగైనా సరే కార్తీక్తో నిజం చెప్పించాలి, అసలు ఎందుకు డ్రైవర్గా చేస్తున్నాడు, అక్కడే ఎందుకు ఉంటున్నాడు, అసలు జీవితాన్ని ఎలా మలుపు తీర్చుకోవాలో తెలియకుండా అలా ఉండిపోతున్నాడు అంటూ కార్తీక్ తండ్రి ఈసారి ఎలా అయినా తెలుసుకోవాలి, అసలు నిజం బయట పెట్టించాలి అని కంకణం కట్టుకుంటాడు. అయితే కార్తీక్ మాత్రం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ దీప మీద అపనిందలు వేస్తున్నాడు తన తండ్రి. దీపను చాలా చెడు భావంతో చూస్తున్నాడు తన తండ్రి. దీపే అంతటికీ కారణం అంటూ కార్తీక్ తండ్రి గట్టిగా అరిచేసరికి కార్తీక్ అప్పుడు నిజం బయటపెడతాడు. లేదు, దీప ఎవరో కాదు, సుమిత్ర దశరథుల కూతురు. దీపను చంపడానికి జ్యోత్స్న చాలా ప్రయత్నం చేస్తుంది, అందుకని నేను ఇక్కడ ఉండాల్సి వచ్చింది, అదేవిధంగా డ్రైవర్గా నేను పనిచేస్తున్నాను. ఒకసారి దీపను చంపాలని కూడా ప్రయత్నం చేసింది జ్యోత్స్న, తన కూతురు శౌర్యని కూడా చంపాలని ప్రయత్నం చేసింది జ్యోత్స్న. ఆ కోపంలో జ్యోత్స్నను చంపడానికి వస్తే తను ఒక మనిషిని రౌడీని పెట్టి దీప షూట్ చేసినట్లుగా తన తండ్రిని నిరూపించేటట్టు చేసింది జ్యోత్స్న. సో ఆ విషయం నాకు తెలుసు, కానీ దీప షూట్ చేయలేదు దశరథుని. నేను కోర్టులో చూశాను, నాకు ఆ విషయాలన్నీ తెలుసు. కానీ దీప షూట్ చేసిన గన్ను బుల్లెట్ దిగిన దానిన్నిటికీ ఏది మ్యాచ్ అవ్వలేదు. సీసీ కెమెరా చూస్తే సీసీ కెమెరా ఆ రోజు ఆఫ్ చేసింది. సో ఇదంతా పకడ్బందీగా జ్యోత్స్న చేస్తుంది. నేను ఇప్పుడు దీపని కాపాడుకోవాలంటే ఈ విధంగా డ్రైవర్గా చేరి నేను దీపని కాపాడుకునే బాధ్యత నాకుంది. సో జ్యోత్స్న అసలు సుమిత్ర దశరథుల మామయ్య కూతురే కాదు, కానీ ఈ ఆస్తి అంతా తను కొట్టేయాలని చూస్తుంది. ఎక్కడ దీపకు ఈ ఆస్తి చేజిక్కించుకుంటుంది, దీపే వారసురాలు అవుతుంది అని ఒక ఉద్దేశంతో సుమిత్ర దీపం చంపాలని చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎన్నోసార్లు మర్డర్ అటెంప్ట్ కూడా చేసింది జ్యోత్స్న దీపం మీద. నేను కాపాడుకోవాలి దీపని, శౌర్యని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేస్తున్నాను అంటూ కార్తీక్ అయితే ఈ విషయాన్ని అంతా తన తండ్రి ముందు బయటపెడతాడు. సో తన తండ్రి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, కుప్పకూలిపోతాడు. ఏంటి దీప సుమిత్ర దశరథల కూతురా? ఈ విషయాన్ని ఇన్ని రోజులు ఎందుకు దాచావు కార్తీక్, మాకెందుకు చెప్పలేదు? దీప ఇన్ని రోజులు తన తల్లిదండ్రులు పక్కనే ఉంచుకొని తను ఇలా అనాథలాగా బ్రతకమేంటి? అంత ఆస్తి అంతస్తు ఉన్న దీప ఎందుకు మౌనంగా ఉండిపోతుంది అంటూ కార్తీక్ తండ్రిని నిలదీస్తాడు. అసలు ఈ విషయం నీకు ఎలా తెలిసింది? ఇన్ని రోజులు ఎందుకు దాచావంటే, దాసే నాకు అసలు నిజం చెప్పాడు. తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే సుమిత్ర అత్తయ్య ఇలా పిల్లల్ని మార్చేసింది. సో ఈ విధంగా అయితే జరిగింది, దాస్ ద్వారానే నేను ఈ విషయం తెలుసుకున్నాను అంటూ కార్తీక్ తండ్రికి అసలు నిజం చెప్తాడు కార్తీక్. సో ఈ విషయాన్ని కార్తీక్ తండ్రి మరి సుమిత్ర దశరథులు చెప్తాడా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. కానీ ఎట్టకేలకు నిజమైతే బయటపడింది. కార్తీక్ అయితే ఇన్ని రోజులు దాచుకున్న అసలు నిజాన్ని అయితే బయటపెట్టాడు. చూశారు కదండి, మన చుట్టూనే ఉంటూ మనల్ని చంపడానికి, మనల్ని కిందకు లాగడానికి చాలామంది ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మనం మాత్రం జాగ్రత్తగా ఉండి మనం ఇంకొంచెం ముందుకు నడవాలి, ఇంకొంచెం స్టెప్ అనేది ముందుకు వేస్తూ ఉండాలి. చూశారు కదా, దీప సుమిత్ర దశరథుల కూతురయ్యుండి ఆస్తంతా దీపదే అని తెలిసి కూడా దీపను చంపాలి, దీప అడ్డు తొలగించుకుంటే ఈ ఆస్తి తన సొంతమవుతుంది అని జ్యోత్స్న ప్లాన్ వేసింది. అదేవిధంగా దీపం చంపేస్తే కార్తీక ఒంటరివాడవుతాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు అనే ఉద్దేశంతో జ్యోత్స్న ఎన్నో పన్నాగాలు వేస్తూనే ఉంది. చూసారు కదండి, మనకు నిజ జీవితంలో కూడా అంతే, మన వెనక వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ మనం అడ్డుకుంటూ ముందుగా అడుగు వేస్తేనే మనం సక్సెస్ అవ్వగలం. ఇప్పుడు దీప విషయంలో కూడా అదే జరిగింది. తను ఎంతో మంచి ప్లేస్లో ఉండాల్సిన అమ్మాయి ఇప్పుడు చూశారు కదా ఎలా అనాథలా బతుకుతుందో. తల్లి తండ్రి ఉన్న అనాథలా బతుకుతుంది. తన కూతుర్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. తన హస్బెండ్ కార్తిక్ని దక్కించుకోవాలని చూస్తుంది జ్యోత్స్న. ఇవన్నిటినీ తను నిలదొక్కుంచుకొని తను ముందడుగు వేస్తుంది. ఈ విషయాలు ఒక్కొక్కటి బయటపడుతూనే ఉంటాయి. ఇప్పుడైతే కార్తిక్ తండ్రికి అసలు విషయం తెలిసింది. మరి కార్తిక్ తండ్రి ఏం చేస్తాడు? మరి దశరథ సుమిత్రలకు నిజం చెప్తాడా ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. సో చూశారు కదండి, కార్తిక్ అయితే తన తండ్రికి అసలు నిజం బయటపెట్టాడు. ఇన్ని రోజులు డ్రైవర్గా ఎందుకు చేస్తున్నావు అని ఇన్ని రోజులు నిలదీసినా తన తండ్రి కార్తిక్ చెప్పలేదు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, కార్తిక్ నిజాలైతే బయటపెట్టాడు. చూశారు కదండి, మనకు రోజు రోజుకు కొత్త కొత్త ట్విస్ట్ తెలుస్తూనే ఉంది. కార్తిక్ మాత్రం ఈ విషయాన్ని సుమిత్ర దశరథులు చెప్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు దీపను తన కూతుర్లా యాక్సెప్ట్ చేస్తాడు. సో అప్పుడు దాసుని తీసుకొచ్చి అసలు నిజాన్ని కూడా బయటపెట్టేట్టు చేయొచ్చు. అసలు దాసుని తీసుకొచ్చి సుమిత్ర దశరథ ముందు బయట పెడితే అసలు అసలు విషయం చెప్తారు, దీపను తన కూతుర్లా యాక్సెప్ట్ చేస్తారు. కానీ వీటన్నిటికీ అడ్డుపడేది జ్యోత్స్నే. జ్యోత్స్నకి అన్నీ తెలుసు, కానీ తెలియనట్టుగా యాక్ట్ చేస్తూ ఆస్తిని తన సొంతం చేసుకోవాలని, అదేవిధంగా కార్తీక్ని కూడా సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. చూశారు కదండి ఈ సీరియల్లో అయితే ఎన్ని ట్విస్టులు ఉన్నాయో. సో దీప దశరథ్ సుమిత్ర కూతురు అని తెలుసుకున్నాడు కార్తీక్ తండ్రి. మరి ఈ విషయాన్ని సుమిత్ర దశరథులు చెప్తాడా చెప్పడా అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మా ఛానల్ ద్వారా వస్తూనే ఉంటాయి. కార్తీక దీపం సీరియల్ టుడే ఎపిసోడ్ గురించి కానీ, కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతోంది ముందుగా మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. సో చూసారు కదండి, కార్తీక్ అయితే తన తండ్రికి అసలు నిజం చెప్పాడు, దీప సుమిత్ర దశరథ సొంత కూతురే అనేసి. సో మీరు అంగీకరిస్తారా? మీకు నచ్చిందా ఈ ఎపిసోడు? నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో చూసినందుకు thanks for watching.